ఈరోజు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అక్కినేని నాగచైతన్య నటి శోభిత ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ బాగా వైరల్ అవుతున్నాయి. అయితే వీరు త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారు. ఇక నాగచైతన్య గారు మొదట నటి సమంత గారిని వివాహం చేసుకున్నారు. అయితే ఇప్పుడు రెండో వివాహంగా నటి శోభితతో చాలా రోజులుగా ప్రేమలో ఉన్న నాగచైతన్య గారు కుటుంబాల అంగీకారంతో వివాహం చేసుకోబోతున్నారు. వీరి వివాహంకి సంబంధించిన డేట్ని కూడా అఫీషియల్గా అక్కినేని ఫ్యామిలీ త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. నటి సమంతను ప్రేమించి వివాహం చేసుకున్నారు నాగచైతన్య గారు. ఇరు కుటుంబాల అంగీకారంతోనే వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఇక వీరిది డెస్టినేషన్ వెడ్డింగ్ గా ఎంతో ఘనంగా జరిగింది. నటి సమంత నాగచైతన్య పేరుకి చాలా మంది వేలల్లో అభిమానులు ఉన్నారనే చెప్పాలి. వీరు విడిపోయిన తరువాత కూడా మళ్ళీ కలవాలి అని ఇప్పటికీ ఎదురు చూస్తున్న అభిమానులు ఎంతో మంది. అయితే వీరిద్దరూ వివాహం చేసుకున్న డేట్ రెండు వేల పదిహేడు. కానీ వీరు వివాహం చేసుకుని కేవలం మూడేళ్ల వైవాహిక జీవితానికి గుడ్ బై చెప్పేశారు. కేవలం మూడేళ్ల పాటు వీరి వైవాహిక జీవితం సాగడం చాలా బాధాకరమైన చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కినేని నాగచైతన్యకు అలానే సమంతకు మంచి అభిమానులు ఉండటంతో వీరిద్దరూ విడిపోకూడదు అంటూ చాలా మంది ప్రార్థనలే చేశారు. కానీ ఆ ప్రార్థనలు ఫలించలేదని చెప్పుకోవాలి. రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్న ఈ జంట రెండు వేల ఇరవై నుంచే ఇద్దరు సెపరేట్గా ఉండటం మొదలుపెట్టారు. అయితే ఆఖరికి అభిమానులతో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్న మేమిద్దరం సెపరేట్ అవుతున్నాము, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మేమిద్దరం ఈ డెసిషన్ తీసుకున్నాము అంటూ తెలియజేశారు. అయితే ఆ తరువాత రెండు వేల ఇరవై రెండు నుండి నాగచైతన్య నటి శోభితతో డేటింగ్ చేయటం మొదలుపెట్టారు. శోభిత అలానే నాగచైతన్య గారు ఇద్దరు ఒక షూటింగ్ సమయంలో కలవటం, ఇద్దరు ఫోన్ నంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవటం, ఒకరితో ఒకరు గంటలు గంటలు మాట్లాడుకోవటంతో వీరిద్దరు అండర్స్టాండింగ్ కలిసింది. అయితే దానితో ఇద్దరు ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళటం మొదలుపెట్టారు. ఇక ఇద్దరు ఒక రెస్టారెంట్ ఐడియాతో ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయాలి అనే ప్లాన్తో లండన్లో ఒక కొత్త రెస్టారెంట్ని కూడా ఓపెన్ చేశారు. అయితే నాగచైతన్య గారు ఒక చెఫ్తో ఫోటోని షేర్ చేస్తూ ఉంటే వెనక శోభిత ఉండటంతో ఈ వార్తలు బాగా వైరల్ అయ్యాయి. నటి శోభితతో నాగచైతన్య డేట్ చేస్తున్నారు అంటూ ఒక ఏడాది క్రితమే వీళ్ళ వార్త వైరల్ అయినా సరే ఈ వార్త పైన అక్కినేని నాగచైతన్య గాని నటి శోభిత గాని స్పందించలేరు. అలానే చాలా ఏళ్లుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉంటున్నట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుండి అంటే రెండేళ్ల పాటు వీరి ప్రేమాయణం కొనసాగింది. ఇక ప్రస్తుతం వీరి ప్రేమకు ముగింపు పలికి పెళ్లికి సిద్ధమయ్యారు. ఇరు కుటుంబాల అంగీకారం అలానే అక్కినేని కుటుంబం అంగీకారంతో ప్రస్తుతం వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఇక ఎయిత్ ఆగస్టున వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరిగింది. వీరి వివాహంకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలోనే రాబోతుంది. అయితే నటి శోభిత కంటే సమంతానే బాగుంటుంది అంటూ చాలా వీడియోస్ కింద కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. అంటే అభిమానులు ఇప్పటికీ సమంతతో నాగచైతన్య కలిసుంటే బాగుండేది అనే ఫీలింగ్లోనే ఉన్నారని చెప్పుకోవాలి. కానీ నటి సమంత గారు ప్రస్తుతం ఆమె లైఫ్ని బిజీగానే లీడ్ చేస్తున్నారు. సినిమాల అవకాశాలు, ఈవెంట్స్ అలానే సోషల్ మీడియాస్లో కూడా యాక్టివ్గా ఉంటూ ఆమె బెస్ట్ ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక నాగచైతన్య గారు సినిమాలు చేస్తూ అక్కడక్కడ కొన్ని ప్రమోషన్స్ ఈవెంట్స్లో కనిపిస్తున్నారు.
అయితే చాలా వరకు నాగచైతన్య గారు వివాహం త్వరలోనే చేసుకోబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో చాలా వార్తలే వచ్చినా అప్పుడే వీరు అలాంటి డెసిషన్ తీసుకోరని మరికొంతమంది సమంత గారితోనే కలుస్తారు అని ఎదురు చూశారు. కానీ ఇది చేదు వార్త లేకపోతే శుభవార్త అన్నది ఈ మధ్య ఇప్పుడు జనాలకి అర్థం కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి పేరుకి అంత మంచి సక్సెస్ వచ్చింది. అటువంటి సమంత గారికి నాగచైతన్య గారు దూరం అవ్వడం అన్నది ఇక అభిమానులకి అదొక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఏది ఏమైనా వీరిద్దరూ వివాహం చేసుకొని హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అని మనం ఈ వీడియో ద్వారా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.